మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. అధికార వైసీపీలో ఎమ్మెల్యేల మార్పు చేర్పులు కలకలం రేపుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కృష్ణా జిల్లా మైలవరం mla vasantha krishna prasad కూడా ఈసారి టికెట్ దక్కే అవకాశం లేదని ప్రచారం జరుగుతుండటంతో ఆయన కూడా టీడీపీలో చేరుతారన్న ఊహాగానాలు ఊపందుకున్నాయి. పార్టీ మారడం గురించి ఇంతకు ముందు పుకార్లు వచ్చినప్పటికీ అప్పట్లో ఆయన వాటిని ఖండించారు. అయితే ఈసారి టికెట్ దక్కే అవకాశం లేదనే విషయంపై పార్టీలో బలంగా వదంతులు వినిపిస్తుండటంతో ఆయన తీవ్ర అసంతృప్తిలో ఉన్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే ఆయన టీడీపీలో చేరాలనుకుంటున్నట్టు తెలుస్తోంది. వైసీపీలో మార్పులు చేర్పులతో దాదాపు 82 మంది ఎమ్మెల్యేలు తమ ప్రస్తుత నియోజకవర్గాల నుంచి మారుతున్నారు. ఈ పరిస్థితి పార్టీలో గందరగోళానికి దారితీస్తోంది. ఈ మార్పుల క్రమంలోనే వసంత కృష్ణప్రసాద్కు తాడేపల్లి నుండి ఆహ్వానం అందింది. క్యాంపు కార్యాలయానికి హాజరు కావాలని కోరారు. అయితే ఆయన ఆ ఆహ్వానాన్ని తిరస్కరించారని, 2024 ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆసక్తి లేదని పార్టీ కార్యాలయానికి తెలియజేసినట్టు పార్టీ వర్గాల సమాచారం. తాడేపల్లికి వెళ్లడానికి వసంత కృష్ణప్రసాద్ విముఖత చూపించడానికి కారణం టికెట్ నిరాకరించే అవకాశం ఉండొచ్చనే అనుమానమేనని, ఒకవేళ అదే జరిగితే అవమానంగా ఉంటుందని ఈ నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. 2024లో పోటీ చేయకూడదని నిర్ణయం తీసుకున్నానని అధిష్టానానికి చెప్పి తప్పించుకోవాలని చూస్తున్నట్టు తెలుస్తోంది. 2019 ఎన్నికల్లో అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి దేవినేని ఉమాను ఓడించడం ద్వారా ప్రాధాన్యత సంతరించుకున్న వసంత కృష్ణప్రసాద్ కొంతకాలంగా అసంతృప్తితో ఉన్నారు. ముఖ్యంగా మంత్రి జోగి రమేష్ వసంత నియోజకవర్గంలో వేలు పెడుతుండటంతో అసంతృప్తితో ఉన్నారని తెలుస్తోంది. రాబోయే 2024 ఎన్నికల్లో మైలవరం టికెట్ కోసం జోగి రమేష్ పోటీలో ఉండటం కూడా మరో కారణంగా విశ్లేషకులు చెబుతున్నారు. వసంత కృష్ణప్రసాద్ టీడీపీలోకి వెళ్లడం ఇంకా ఊహాగానాలకే పరిమితమైన ప్రస్తుతం ఏపీలోని రాజకీయాల్లో జరుగుతున్న అనూహ్య పరిణామాల్లో ఏదైనా ఎప్పుడైనా జరగొచ్చనే విధంగా రాజకీయ వాతావరణం నెలకొంది. మున్ముందు మైలవరం రాజకీయ భవితవ్యం, రాబోయే ఎన్నికల్లో కృష్ణప్రసాద్ పాత్ర ఎలా ఉండబోతుందనేది తేలాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.